ప్రయోగాలకే పరిమితమైన వ్యవసాయ పరిశోధనలు, ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని రైతు చెంతకు చేర్చేందుకు తెలంగాణ వ్యవసాయ, ఉద్యానవన దాని అనుబంధ శాఖలు ప్రయత్నాలు చేస్తున్నాయి. వ్యవసాయ టెక్నాలజీకి రైతులు చాలా దూరంగా ఉన్నారని ఆయా విభాగాలు గుర్తించాయి. వచ్చే ఏడేళ్లలో పరిశోధనలు, ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని రైతులకు అందుబాటులోకి తెచ్చేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నాయి. ఇందుకోసం అధికారులు వారధులుగా పనిచేయాలని నిర్ణయించిన వ్యవసాయ అనుబంధ శాఖలు విజన్ రెండు వేల ఇరవై నాలుగు డాక్యుమెంట్ను సిద్ధం చేశాయి.
వ్యవసాయంపై వచ్చే ఆదాయంతో పాటు అనుబంధ రంగాలను రైతులు చేపడితే అదనంగా ఆదాయం లభిస్తుంది. ఈ కోణంలో రైతుల్లో చైతన్యం కలగాలి, వారిలో విశ్వాసం ఏర్పడాలి. సాంకేతికంగా, ఆర్థికంగా రైతుకు చేయూతను అందిస్తే సాగులో రైతు రాణించగలుగుతాడన్నది వాస్తవం. దీన్ని గుర్తించిన తెలంగాణ వ్యవసాయ అనుబంధ శాఖలు రైతు చెంతకు సాంకేతికత తీసుకువచ్చేందుకు ప్రణాళికలను రచిస్తున్నాయి. సాగులో యాంత్రీకరణను ప్రోత్సహించడంతో పాటు లాభసాటి సాగును రైతు కొనసాగించేందుకు రాబోయే ఏడేళ్లను దృష్టిలో ఉంచుకుని vision two thousand twenty four డాక్యుమెంట్స్ను సిద్ధం చేశాయి. ప్రధానంగా రైతులు సాగు చేస్తున్న నేల స్థితికి భిన్నంగా పంటలను సాగు చేయటం వల్ల నష్టపోతున్నారని వ్యవసాయ శాఖ గుర్తించింది. రాష్ట్రంలో అపరాలు సాగు చేయాల్సిన నేలల్లోనే పత్తి వేసి నష్టపోతున్నారని, దీనిపై అన్నదాతకు అవగాహన కల్పించాలని పేర్కొన్నారు. రైతులు ఎప్పటికప్పుడు భూసార పరీక్షలు చేసుకుని వాటి ఆధారంగా ఎరువుల వినియోగం చేపట్టే విధంగా చూడాలని, అందుకు ప్రతి రైతు భూమిని పరీక్షించి భూసార కార్డులు ఇవ్వాలని డాక్యుమెంట్లో పొందుపరిచారు. ప్రతి ఏఈఓ క్లస్టర్ పరిధిలో భూసార పరీక్షా కేంద్రం ఏర్పాటు చేయాలని పేర్కొన్నారు. సేంద్రియ వ్యవసాయంపై విస్తృత ప్రచారం కల్పించాలని, తద్వారా ఉత్పత్తులకు డిమాండ్ వచ్చేలా చూడాలని సూచించారు. పంటల బీమాపై అవగాహన కల్పించడంతో పాటు పరిహారం తొందరగా చెల్లించేలా చర్యలు తీసుకోవాలని విజన్ డాక్యుమెంట్లో పొందుపరిచారు. శాస్త్రవేత్తలు చేస్తున్న పరిశోధన ఫలితాలు రైతులకు చేరాలి. ఈ పరిశోధన ఫలితాలు పొలాల్లో అమల్లోకి రావాలి. అప్పుడే సమాజానికి లాభం జరుగుతుంది.
అప్పులు అధికంగా తీసుకునే రైతుల్లో దేశంలో తెలంగాణ రాష్ట్రమే అగ్రస్థానంలో నిలిచింది. ఈ విషయాన్ని నాబార్డ్ స్పష్టం చేసింది. తెలంగాణలో డెబ్బై తొమ్మిది పాయింట్ ఐదు శాతం రైతు కుటుంబాలు అప్పులు చేస్తున్నాయని వెల్లడించింది. దేశవ్యాప్తంగా వ్యవసాయ కుటుంబాలు సాగు ద్వారా కంటే కూలి పనులకు వెళ్లి అధికంగా ఆదాయాన్ని పొందుతున్నారని నాబార్డ్ తెలిపింది. పాడి పశుపోషణ ద్వారానే రైతులకు ఆర్థిక భరోసా కలుగుతుందని నాబార్డ్ సర్వే స్పష్టం చేసింది. జాతీయ గ్రామీణ ఆర్థిక సర్వే పేరిట నాబార్డ్ సర్వే నిర్వహించింది. వాటి వివరాలను తాజాగా బయటపెట్టింది.
దేశవ్యాప్తంగా రెండు వేల పదిహేను జూలై ఒకటో తేదీ నుంచి రెండు వేల పదహారు జూన్ ముప్పై వరకు జాతీయ గ్రామీణ ఆర్థిక సర్వే పేరిట నాబార్డు సర్వే నిర్వహించింది. వ్యవసాయ, వ్యవసాయేతర కుటుంబ ఆదాయాలు, వ్యవసాయ రంగంలో రైతులు అవలంబిస్తున్న విధానాలపై సర్వే చేసింది. ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లోని రెండు వందల నలభై ఐదు జిల్లాల్లో రెండు వేల పదహారు గ్రామాల్లో నలభై వేల మూడు వందల ఇరవై ఏడు కుటుంబాలను సర్వే చేసింది. తెలంగాణ రాష్ట్రంలో ఉమ్మడి ఆరు జిల్లాల్లోని నలభై ఎనిమిది గ్రామాల్లో తొమ్మిది వందల యాభై ఎనిమిది కుటుంబాలను సర్వే చేసింది. వాటి వివరాలను తాజాగా బయటపెట్టింది. అందులో అప్పులు అధికంగా తీసుకునే రైతుల్లో దేశంలో తెలంగాణ రాష్ట్రమే అగ్రస్థానంలో నిలిచిందని వెల్లడించింది నాబార్డ్. రాష్ట్రంలోని డెబ్బై తొమ్మిది పాయింట్ ఐదు శాతం రైతు కుటుంబాలు అప్పులు చేస్తున్నాయని తెలిపింది. అయితే ప్రస్తుతం పరిస్థితి మారిందని, Rythu Bandhuతో గ్రామాల్లో ప్రైవేటు అప్పులు తగ్గాయని వ్యవసాయ నిపుణులు చెబుతున్నారు. ఎకరాకు నాలుగు వేలు ప్రభుత్వమే చెల్లిస్తుండటంతో సాగు, విత్తన ఖర్చులకు అప్పులు చేయాల్సిన పరిస్థితి తగ్గిందంటున్నారు. దేశవ్యాప్తంగా వ్యవసాయ కుటుంబాలు సాగు ద్వారా కంటే కూలీ పనులకు వెళ్లి అధికంగా ఆదాయాన్ని పొందుతున్నారు. ఉదాహరణకు వ్యవసాయ కుటుంబంలో సాగు ద్వారా నెలకు మూడు వేల నూట నలభై రూపాయల ఆదాయం వస్తే వేతన కూలీకి పొలం పనుల ద్వారా మూడు వేల ఇరవై ఐదు రూపాయలు, ఉపాధి కూలీ ద్వారా ఒక వెయ్యి నాలుగు వందల నలభై నాలుగు రూపాయలు వస్తోంది. అంటే మొత్తం నాలుగు వేల నాలుగు వందల అరవై తొమ్మిది రూపాయలుగా ఉంది. అలాగే చాలా మంది వ్యవసాయ కుటుంబాలకు వ్యవసాయ యంత్రాలు అందుబాటులో లేవు. కేవలం ఐదు శాతం మంది రైతులు మాత్రమే దేశవ్యాప్తంగా ట్రాక్టర్లు కలిగి ఉన్నారు. ఇక పవర్ టిల్లర్స్ ఒకటి పాయింట్ ఎనిమిది శాతం, స్ప్రింక్లర్లు సున్నా పాయింట్ ఎనిమిది శాతం, సూక్ష్మ సేద్యం ఒకటి పాయింట్ ఆరు శాతం, హార్వెస్టర్లు సున్నా పాయింట్ రెండు శాతం ఉన్నట్లు సర్వే నివేదిక స్పష్టం చేసింది. తెలంగాణ రాష్ట్రంలో వ్యవసాయ పనులకు వినియోగిస్తున్న యంత్రాల్లో పవర్ టిల్లర్స్ ఏడు శాతం ఉన్నట్లు నాబార్డు సర్వే వెల్లడించింది. సర్వే ప్రకారం వ్యవసాయ కుటుంబాల్లో అసలు చదువుకోని వారి శాతం దేశవ్యాప్తంగా ముప్పై రెండు పాయింట్ రెండు శాతం ఉంది.
అలాగే కాస్తో కూస్తో చదవగలిగినప్పటికీ సాధారణ విద్య కూడా అభ్యసించని వారు ఎనిమిది శాతం ఉన్నారు. వ్యవసాయేతర కుటుంబాల్లో సాధారణ విద్య అభ్యసించని వారు ఏడు శాతం ఉన్నారు. సగటున వ్యవసాయ కుటుంబాల్లో నెలవారీ ఆదాయం ఎనిమిది వేల తొమ్మిది వందల ముప్పై ఒక్క రూపాయలుగా ఉంది. అలాగే తెలంగాణ రాష్ట్రంలో నెలవారీ ఆదాయం ఏడు వేల ఎనిమిది వందల పదకొండు రూపాయలుగా ఉంటే ఖర్చు ఆరు వేల ఎనిమిది వందల పదమూడు రూపాయలుగా ఉంది. మిగులుతోంది కేవలం తొమ్మిది వందల తొంభై ఎనిమిది రూపాయలు మాత్రమే కావటం గమనార్హం. పాడి పశు పోషణ ద్వారా రైతులకు ఆర్థిక భరోసా కలుగుతోందని నాబార్డు సర్వే స్పష్టం చేసింది. కరువు కాటకాలు వచ్చినప్పుడు, విపత్తులు సంభవించినప్పుడు పశు సంపదనే కీలక పాత్ర పోషిస్తోందని పేర్కొంది. ప్రపంచవ్యాప్తంగా పశు సంపద కలిగిన దేశాల్లో మన దేశమే మొదటి స్థానంలో ఉంది. మన దేశంలో వ్యవసాయ కుటుంబాలు యాభై పాయింట్ ఏడు శాతం పాడి పశువుల పోషణ చేస్తుండగా దుక్కిటెద్దులు కలిగి ఉన్నవారు పది పాయింట్ ఎనిమిది శాతంగా ఉంది. కోళ్లు వంటివి ఐదు శాతం ఉన్నట్లు సర్వేలో వెల్లడైంది. వ్యవసాయేతర కుటుంబాల్లో కేవలం ఐదు పాయింట్ ఏడు శాతం మంది మాత్రమే పాడి పోషణ కలిగి ఉన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో భూములు లేని వారికి, చిన్న, మధ్య తరహా మహిళా రైతులకు కూడా పాడి ద్వారా ఉపాధి కలుగుతోంది. దీని ప్రకారం వ్యవసాయానికి అనుబంధంగా పాడి పోషణ ఉంటే నష్టాలు వచ్చినప్పుడు రైతులు నిలదొక్కుకోవచ్చునని స్పష్టమవుతోంది. రాష్ట్రంలో పాడి రైతులకు ప్రభుత్వం బర్రెలు లేదా ఆవులు ఇవ్వటం వల్ల ఎంతో కొంత వారి ఆర్థిక పరిస్థితి మెరుగుపడే అవకాశాలు ఏర్పడ్డాయని అధికారులు చెప్తున్నారు.